సభాధ్యక్షులు శ్రీ గురుప్రసాద్ గారికి, బార్ అసోసియేషన్ కమిటీ సభ్యులకు, న్యాయవాద మిత్రులందరికీ శుభోదయం. మరీ ముఖ్యంగా ప్రజలకు ఏదైతే ఇబ్బంది కలుగుతుందో అటువంటి చట్టాలు తేవడం వల్ల ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ, రైతులు మరీ ముఖ్యంగా ఈరోజు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులకు ఫుల్ స్టాప్ పెట్టే క్రమంలో భాగంగా కొత్త ప్రభుత్వం రాగానే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షులు, వీళ్ళందరి మొత్తం అందరూ ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ల్యాండ్ చట్టాన్ని రద్దు చేయడాన్ని మేమందరూ హర్షిస్తున్నాం. మరీ ముఖ్యంగా ఎవరైతే న్యాయవాదులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో తమ ఉపాధిని సైతం పక్కన పెట్టి ఈ ప్రజా వ్యతిరేకమైన చట్టం వల్ల రైతులు కావచ్చు, ప్రజలకు కావచ్చు ఇబ్బంది కలుగుతుంది అని చెప్పి ఉద్యమం చేసినటువంటి రాష్ట్ర వ్యాప్తంగా అనంతపూర్ టు శ్రీకాకుళం, శ్రీకాకుళం టు చిత్తూరు ఎవరైతే ఉద్యమంలో పాల్గొని ఈ చట్టం ద్వారా రైతులకు, ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ఉద్యమంలోకి వచ్చి తమ ఉపాధిని కోల్పోతున్నారో వాళ్ళందరికీ కూడా అనంతపురం బార్ అసోసియేషన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు ఏవైతే చట్టాలు ఉన్నాయో ఈ చట్టాలని మనము బలోపేతం చేసుకోవాల్సి వస్తుంది. మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఏదైతే ఈరోజు అన్ని కోర్టుల్లో, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోర్టులో, అన్ని కోర్టుల్లో ఈరోజు స్టాఫ్ని తక్షణమే ఉన్నటువంటి ఖాళీలు ఫుల్ఫిలప్ చేయండి, జడ్జెస్ కావాలని చెప్పి కూడా బార్ అసోసియేషన్ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మేము న్యాయవాద మిత్రులుగా మొత్తం మేము సత్వరమే న్యాయం అందించడానికి ప్రజలకు, కక్షదారులకు సిద్ధంగా ఉన్నాం. ఆ క్రమంలో భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారు కక్షదారులకు త్వరగా న్యాయం జరగాలంటే రాష్ట్ర వ్యాప్తంగా జ్యుడిషియల్లో ఉన్నటువంటి అన్ని పోస్టులు భర్తీ చేసి, జడ్జెస్ భర్తీ చేసి రాష్ట్ర ప్రజలకు సహకారాన్ని అందిస్తారని చెప్పి కూడా మేము అనంతపురం బార్ అసోసియేషన్ ఆశిస్తున్నాం.